Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని 85వ భాగం. అసలేం జరిగిందంటే, అప్పుడే ఆఫీస్లోకి అడుగుపెట్టిన తన క్యాబిన్ వైపు వెళ్తూ ఉన్న శక్తికి వేణు క్యాబిన్ డోర్ కొంచెం ఓపెన్ చేసి ఉండటం వలన సమన్వి, మహి, ముఖ్యంగా మహాలక్ష్మి గొంతు అన్నయ్య అన్నప్పుడు వినిపించి అక్క అనుకుంటూ, రుద్రగారు అక్క వచ్చినట్టుంది అని సంతోషంగా అంది. రుద్ర అయోమయంగా శక్తి వైపు చూస్తూ, ఎక్కడ వచ్చింది అని ఆఫీస్ మొత్తం తన స్కానింగ్ కళ్ళతో చూసి ఎక్కడా కనిపించక, ఎక్కడా లేదు కదా స్వీటీ అని అనగానే, కానీ నాకు అక్క వాయిస్ వినిపించింది ఇటు సైడ్ నుంచి అని వేణు క్యాబిన్ వైపు చూపించింది. అవునా, సరే పద చూద్దామంటూ రుద్ర వేణు క్యాబిన్ దగ్గరికి వెళ్ళేసరికి అప్పుడే సమన్వి మాటలు విని కావాలని గంభీరంగా అలా అన్నాడు. వెనకే వచ్చిన శక్తి లోపల ఉన్న మహాలక్ష్మిని చూసి అక్క అంటూ సంతోషంగా పరిగెత్తుకుంటూ వెళ్ళి మహాలక్ష్మిని హత్తుకొని గిరగిరా తిరుగుతూ, చాలా రోజులైందక్క నిన్ను చూసి, నీకోసం వద్దామనుకున్నాను, కానీ అమ్మ మళ్ళీ నన్ను కానీ రుద్రగారిని కానీ ఏదో ఒకటి అంటుందని భయపడి రాలేదు అని ఆనంద బాష్పాలతో అంది. మహాలక్ష్మి కూడా ట్యాంక్ తిప్పుతూ, నేను కూడా నిన్ను చాలా మిస్ అయ్యాను శక్తి, అమ్మ గురించి ఆలోచించి అక్కని మర్చిపోయావు కదా, నాకు తెలుసులే, అందుకే కనీసం ఫోన్ కూడా చేయలేదు అని అలకగా మొహం పెట్టి అంటే, రుద్రని చూడగానే పైకి లేచి నిలబడి వణికిపోతూ ఉన్న మహి మొదటిసారి మహాలక్ష్మిలో వేరియేషన్స్ చూసి, బాబోయ్ దీనిలో ఈ కళలు కూడా ఉన్నాయా అని మనసులో అనుకొని బయటికి మాత్రం భయం అనే ఎక్స్ప్రెషన్ మొహానికి తొడుక్కొని నిలబడ్డాడు. యాక్చువల్గా అందరి పరిస్థితి అదే. రుద్ర లోపలికి వచ్చి తన బేస్ వాయిస్ వినిపించగానే వేణుతో సహా అందరూ పైకి లేచి భయంగా రుద్ర వైపు చూస్తూ ఉంటారు. ఇంతలో శక్తి మహాలక్ష్మిల సేమ సమాచారం వింటూ మైండ్ కొంచెం డైవర్ట్ చేసుకోవటానికి, హహహ శక్తి నీకు తెలియదు కదా, మీరు అలా హనీమూన్ వెళ్ళారో లేదో, ఇలా మహాలక్ష్మి మన కంపెనీలో జాబ్లో జాయిన్ అయింది, అది కూడా ఏ పోస్ట్నో తెలుసా, మన మహిగాడి పియ్యే అంటూ మహి భుజం మీద చేయి వేసి కన్ను కొడతాడు వేణు. ఇరికించేశాడు అన్నట్టు పళ్ళు నూరుతూ వేణు వైపు చూసిన మహి తన వైపు షార్ప్గా చూస్తున్న రుద్రని చూడగానే నీళ్లు నములుతూ, అది అన్నయ్య అదేంటంటే నీ డెసిషన్ అడగకుండా ఇలా చేయటం తప్పే, కానీ మహాలక్ష్మి చాలా టాలెంటెడ్. ఇలా వర్క్ నేర్పించానో లేదో నా కింద పిఏగా పెట్టుకున్నా, నేర్పించానో లేదో అలా పట్టేసింది, అందుకే నా కింద పిఏగా పెట్టుకున్నాను అని చెప్పగానే రుద్ర చూసిన చూపుకి భయపడి గుటకలు మింగాడు. అప్పటికే సమన్వి, బాబోయ్ ఇప్పుడు అన్నయ్య ఎలా రియాక్ట్ అవుతాడు? వేణుబావ చెప్పిన దాన్ని బట్టి అన్నయ్యకి ఆల్రెడీ మా ప్రేమ విషయం తెలుసు, అయినా కూడా బయటపడకుండా ఇలా అన్నాడు అంటే మాకేదో మూడిందని అర్థమవుతుంది. దేవుడా దేవుడా, నువ్వే అన్నయ్యని మనసు మార్చి మమ్మల్ని ఏడిపించకుండా సాఫీగా సాగిపోయే మీటింగ్లా మా ప్రేమని ఒప్పుకొని పెళ్లి వరకు అన్నయ్య చేతుల మీదగానే వెళ్ళేలా చూడు స్వామి. అలా కానీ జరిగితే బావకి గుండు కొట్టించి కాలినడకనన్ని గుడిమెట్లు ఎక్కిస్తాను అని తిరుపతి వెంకన్న స్వామికి మొక్కుకుంది. రుద్ర చేతులు కట్టుకొని ఒక ఐబ్రో రైజ్ చేసి, మరి నీ మునుపటి పిఏ ఏమైంది? పైగా తనని నువ్వు అప్పట్లో ఎంతో ఇష్టపడి నీ పిఏగా పెట్టుకున్నావని చెప్పినట్టు గుర్తు అని అన్నాడు. దెబ్బకి మహి గుండెకాయ కడుపులోకి వచ్చిన ఫీలింగ్ వచ్చి ఏడుపు మొహం పెట్టేశాడు. మహాలక్ష్మి బేలగా రుద్రవైపు చూస్తూ, సారీ రుద్రగారు, నాకు ఆ విషయం తెలియక మహి గారు పిలవగానే వచ్చేశాను. It's okay Mahi గారు, పాత పియ్యేనే పిలిపించుకోండి, నేను వెళ్ళిపోతాను అని దానకర్ణురాలులాగా మాట్లాడుతూ ఉంటే మహి కంగారుగా మహాలక్ష్మి చేయి పట్టుకుని, ఏం మాట్లాడుతున్నావు నువ్వు మహా, నీకు ఈ జాబ్ ఎంత ఇంపార్టెంట్నో మర్చిపోయావా అని బయటికి చెప్పి మనసులో నువ్వు వెళ్ళిపోతే నేను ఎవరికి సైట్ కొట్టుకోని I love you చెప్పించుకోవాలి అని కచ్చగా అనుకున్నాడు. శక్తి నొసలు ముడేస్తూ, ఇంటి పరిస్థితులంటే అని అనగానే మహాలక్ష్మి నీళ్లు నములుతూ, ఏం లేదే, జస్ట్ కొంచెం ఇబ్బందిగా ఉంది, అందుకే ఈ జాబ్లో జాయిన్ అయ్యాను అని పెదవుల మీద బలవంతపు నవ్వుతూ అంది. మహి మహా వెళ్ళిపోతాను అనగానే మహాలక్ష్మి చేయి పట్టుకోవటం, తన మొహంలో మారే ఎక్స్ప్రెషన్స్ బట్టి రుద్రకేదో అర్థమయ్యి మనసులోనే నవ్వుకుంటూ, అబ్బా ఈరోజు ఇద్దరు భలే దొరికారు, ఫుల్గా ఆడేసుకోవాలి అనుకుంటూ ఉండగానే మహి మహాలక్ష్మి చేతి మీద పట్టు బిగిస్తూ, మహా ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు? మీ ఇంటి పరిస్థితి బాగోలేదనే కదా సర్టిఫికెట్స్ పట్టుకొని బయటికి వచ్చావు, మరి ఆ విషయం చెప్పటానికి ఎందుకింత నీళ్లు నములుతున్నావు? ఉన్నది ఉన్నట్టు చెప్పు, తర్వాత సంగతి నేను చూసుకుంటాను అని కళ్ళతోనే ధైర్యం ఇస్తూ అన్నాడు.
మహాలక్ష్మి కంగారుగా శక్తి వైపు చూసేసరికి అప్పటికే శక్తి ట్యాంక్ లీక్ చేయటానికి రెడీగా ఉందన్నట్టు, సారీ అక్క, పెళ్ళైపోయాక మీ వైపు చూడకుండా తప్పు చేశాను. యాక్చువల్గా అమ్మకి నేనంటే ఇష్టం లేదు కదా, నేను అటు సైడ్ వచ్చినా కనీసం నన్ను పలకరించదని, రుద్రగారి బిహేవియర్ అమ్మకి అస్సలు నచ్చదని, రుద్రగారు వస్తే కోపగించుకుంటారని రాలేదు. లేకపోతే నిన్ను అమ్మని ఒంటరిగా వదిలేసి దాన్ని కాదు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీరిద్దరూ వస్తామంటే ఇక్కడ ఎవరికీ అభ్యంతరం లేదు అనగానే రుద్ర కంటే ముందే మహి, అంతే అంతే వదిన, అయినా మన వాళ్ళు మనతో పాటు ఉంటే ఎంత బాగుంటుంది చెప్పు అని కళ్ళల్లో మెరుపుతో పళ్ళన్నీ బయటపెట్టి అన్నాడు. వేణు మహి వీపు మీద కొట్టి, నోరు జారుతున్నావు, కొంచెం అదుపులో పెట్టుకో మహి, నీ అన్న ఆవులిస్తే పేగులు లెక్కబెట్టే రకం. చిన్న ట్రిక్తో నన్ను నీ చెల్లిని కలిపాడు, అర్థమవుతుందా? నువ్వు కానీ మహాని ప్రేమిస్తున్నట్టు రుద్రకి తెలిసిందో ఒక ఆట ఆడుకోకుండా వదిలిపెట్టడు. మీ అన్నయ్య గురించి నీకు ఇంకా పూర్తిగా తెలియదు అని హెచ్చరించాడు. వేణు మాటలకి స్పృహలోకి వచ్చిన మహి దెబ్బకి మహాలక్ష్మి చేయి వదిలేసి భయం భయంగా రుద్ర వైపు చూసేసరికి రుద్ర కనుబొమ్మలు ఎగరేస్తూ మహి వైపు సమన్వి వైపు చూస్తూ, ఏం జరుగుతుంది ఇక్కడ అని బేస్ తగ్గకుండా ఇద్దరి గుండెల్లో రైళ్లు పరిగెట్టేలా అడిగాడు. మహి వెక్కిలి నవ్వు నవ్వుతూ, ఏమీ లేదన్నయ్యా, పరామర్శ కార్యక్రమం జరుగుతుంది, నీకు తెలుసా? సమన్వి స్వయంగా తన చేతులతో వంట చేసి మన కోసం తీసుకువచ్చిందంట. చెల్లెలికి మన మీద ఎంత ప్రేమో కదా అని సమన్వి తల నిమురుతూ, చెప్పవే అన్నయ్యకి త్వరగా చెప్పు నీ ప్రేమ విషయం, మధ్యలో మమ్మల్ని మాత్రం లాగకు అని చిన్నగా చెప్పి, సరే అన్నయ్య, నాకు చిన్న వర్క్ ఉంది, ఇప్పుడే వస్తాను, పదమహా అని చాలా డిగ్నిటీగా మాట్లాడి అక్కడి నుంచి తప్పించుకోవటానికి చూస్తూ ఉంటే రుద్ర వేణు క్యాబిన్ డోర్ రిమోట్ తీసుకొని లాక్ చేసేసి వేణు చైర్లో కూర్చొని కాలు మీద కాలు వేసుకొని చైర్లో అటు ఇటు తిరుగుతూ, ఇప్పుడు చెప్పండి ఇక్కడ ఏం జరుగుతుంది? నాతో మీరేం తేల్చుకోవాలి? మహాలక్ష్మి, నువ్వెప్పుడు ఇక్కడ జాయిన్ అయ్యావు? అది కూడా ఎలా? మహి, నువ్వెందుకు నీ పాత పిఏని తీసేసి మహాలక్ష్మిని నీ పిఏగా పెట్టుకున్నావు? ఈ విషయాలన్నీ నేను వచ్చాక కూడా నాకు చెప్పలేదంటే నాకు చెప్పలేదు, అన్నీ చెప్పండి నాతో అని బేస్ వాయిస్లో పేపర్ వెయిట్ తిప్పుతూ ఆ తిరుగుతున్న పేపర్ వెయిట్ వైపే తీక్షణంగా చూస్తూ అడిగాడు. సమన్వి గుటకలు మింగుతూ అన్నయ్య అది అని అంటూ ఉండగానే వేణు సమన్వి చేయి పట్టుకొని రుద్ర ఎదురుగా నిలబడి, నీ చెల్లిని నాకిచ్చి పెళ్లి చేయరా బావా, పువ్వుల్లో పెట్టుకొని కాకపోయినా నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాను అని అన్నాడు సిన్సియర్గా. శక్తి దెబ్బకి నోరు తెరిచి రుద్ర వైపు చూస్తూ ఉంటే రుద్ర ఎవరికి అర్థం కాకుండా చిన్నగా కన్ను కొట్టి శక్తిని షాక్ నుంచి బయటికి తీసుకువచ్చి వేణు వైపు సీరియస్గా చూస్తూ, ఎందుకు ఒప్పుకోవాలి? మొన్నటి వరకు నా చెల్లి అంటే ఇష్టం లేదని అన్నవాడివి ఇప్పుడు సడన్గా నా చెల్లి చేయి పట్టుకొని తీసుకువచ్చి నాకు కావాలి అంటే ఇచ్చేస్తాననుకున్నావా? అదేమైనా బొమ్మ అడగగానే ఇచ్చేయను, వద్దనుకోగానే వదిలేయటానికి అని అన్నాడు. వేణు ఏడుపు మొహం పెట్టి బావా అని అనగానే, నో మోర్ డిస్కషన్స్, నువ్వు ఫ్యూచర్లో నా చెల్లిని వదిలేయమన్న నమ్మకం నాకు లేదు, అందుకే నేను మీ పెళ్ళికి ఒప్పుకోవటం లేదు అని అనగానే సమన్వి ఏడవటానికి సిద్ధంగా ఉండి అన్నయ్య అంటూ ఉండగానే వేణు ఒక్కసారిగా రుద్ర కాళ్ళ మీద పడిపోయి, బావా ఆడుకుంది చాలురా, నీ చెల్లంటే నాకు చాలా ఇష్టం, ఆ విషయం నీకు తెలుసని నేను అనుకోలేదు, తెలిసినా కూడా నువ్వు కొంచెం కూడా తెలియనట్టు నటించి నా చేతే నీ చెల్లికి నేను ప్రేమిస్తున్నానన్నట్టు చెప్పించి దాని చేత వారం రోజులు నన్ను ఆడిపించి ఏడిపించింది నువ్వే. పాపం ఇక్కడ ఎవరికీ ఆ విషయం తెలియదు. నువ్వు ఇన్ని చేసినా కూడా నేను పట్టించుకోకుండా ఎలాగోలా నా ఫ్యూచర్ పిల్లాన్ని బ్రతిమలాడుకొని లైన్లో పెట్టుకున్నాను. నువ్వు మళ్ళీ మొత్తం చెడగొట్టకు బావా, ప్లీజ్ రా. అసలే మ్యాట్నీ షోకి ప్రోగ్రామ్ ఫిక్స్ చేసుకొని సాయంత్రం దాకా అలా అలా సిటీ మొత్తం చక్కర్లు కొట్టి నీ చెల్లిని సేఫ్గా నీ చేతుల్లో పెట్టి నా ఫ్లాట్కి వెళ్ళి నువ్వు పెళ్ళికి ఒప్పుకున్నావని నీ చెల్లితో నా పెళ్ళి అవుతుందన్నట్టు ఊహల్లో విహరిస్తూ నిద్రపోదామని ప్లాన్స్ వేసుకున్నాను బావా, నా ప్లాన్స్ అన్నీ నువ్వు చెడగొట్టకు అని అన్నాడు. సమన్వి వేణు అలా రుద్రకాలు పట్టుకుంటాడని ఎక్స్పెక్ట్ చేయక పోగా పైగా తన మీద ప్రేమ అలా ఓపెన్ అప్ అవుతాడని ఊహించక కన్నీళ్లతో రుద్ర వైపు చూస్తూ, అన్నయ్య నీకు ముందే తెలుసా నేను వేణుబావని ప్రేమిస్తున్నట్టు అని అడిగింది. హా తెలుసు, వాడు నా కోసం వచ్చిన ప్రతిసారి నీ కళ్ళల్లో మెరుపు, వాడి ఇంటెన్షన్ పొందటానికి నువ్వు చేసే ఫీట్స్ అన్నీ చూస్తూనే ఉన్నాను. కాకపోతే నువ్వు నా దగ్గరికి వచ్చి వాడిని ప్రేమిస్తున్నట్టు చెప్తావేమో అని ఎదురు చూశాను, కానీ చెప్పలేదు. ఇదిగో వీడైతే నీకంటే దారుణం, నిన్ను చూడగానే నచ్చేసావే అన్నట్టు నాతో పాటు మన ఇంటికి మొదటిసారి వచ్చినప్పుడే ఇంటర్ అయిపోయి ఎంట్రన్స్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న నిన్ను చూసి ప్రేమలో పడిపోయి అప్పటి నుంచి మూగ దేవదాసులా మారిపోయి నీ సుఖమే నేను కోరుతున్నాను అని ఎవరికి వారున్నారు. కానీ ఇటు బెస్ట్ ఫ్రెండ్ అనుకున్న వీడు అన్నయ్య అనుకున్న నువ్వు మీ ప్రేమ విషయం నాతో చెప్పలేదు అని సీరియస్గా అన్నాడు. మహి మాత్రం షాక్గా రుద్ర వైపు చూస్తూ అన్నయ్య అనగానే హా ఆగు నీ దగ్గరికి వస్తున్నా అని సీరియస్గా మొహం పెట్టి అన్నాడు. శక్తి మాత్రం రుద్ర వైపు చూస్తూ సరే రుద్రగారు, మీరు వీళ్ళ లెక్కలన్నీ తేల్చి వచ్చేయండి, నేను అక్కతో మాట్లాడుకుంటాను, రా అక్క అని రుద్ర చేతిలో ఉన్న రిమోట్ లాక్కొని డోర్ ఓపెన్ చేసి బయటికి వెళ్తూ ఉంటే వదిన నేను వస్తున్నాను అని మహి వెళ్తూ ఉండగానే రుద్ర మళ్ళీ రిమోట్తో డోర్ క్లోజ్ చేసి యాటిట్యూడ్గా మహి వైపు చూశాడు. Thank you for listening and please like, share, comment and subscribe.